నంద్యాల ప్రభుత్వ ప్రైవేటు పాలిటెక్నిక్ కళాశాలలో ప్రవేశం కొరకు పాలిసెట్ 2024 పరీక్ష కోసం సాంకేతిక విద్యాశాఖ నిర్వహించనుంది. అందులో భాగంగా నంద్యాల జిల్లాలోని నంద్యాల, బేతంచెర్ల మరియు శ్రీశైలం పాలిటెక్నిక్ల ఆధ్వర్యంలో మొత్తం 18 పరీక్ష కేంద్రాలలో ఈ ప్రవేశ పరీక్షను నిర్వహించనున్నట్లు ఈ జిల్లా పాలిసెట్ కోఆర్డినేటర్ శ్రీనివాస ప్రసాద్ తెలియజేశారు. ఈ పరీక్షను జిల్లాలో 5460 మంది విద్యార్థిని విద్యార్థులు దరఖాస్తు చేసుకున్నారని, ఆయా పరీక్ష కేంద్రాలలో అంతరాయం లేని విద్యుత్ సరఫరా కోసం తగినన్ని ఆర్టీసీ బస్సుల కోసం, వేసవి ఎండల తీవ్రత దృష్ట్యా తగిన నీటి వసతిని, ప్రథమ చికిత్స మరియు ఓఆర్ఎస్లను అందుబాటులో ఉంచడం, ప్రశాంత వాతావరణంలో పరీక్ష నిర్వహించడానికి అన్ని ప్రభుత్వ శాఖలను సమన్వయపరచడానికి జిల్లా కలెక్టర్ సహకారం అందించారని తెలియజేశారు.
నమస్కారం అండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రభుత్వ, ప్రైవేటు పాలిటెక్నిక్ కళాశాలలో అడ్మిషన్స్ కోసము ప్రతి సంవత్సరము పాలిసెట్ని examination and common entrance examination జరుగుతుందండి. ఈ సంవత్సరము 27వ తేదీన ఈ పాలిసెట్ ఎగ్జామినేషన్ జరుగుతుంది. మన ఈ నంద్యాల జిల్లాకి మన నంద్యాల పాలిటెక్నిక్ కాలేజీ కోఆర్డినేటర్గా వ్యవహరిస్తుందండి. ఈ పాలిటెక్నిక్ కాలేజీలు మూడు ఉన్నాయి. దీనిలో బేతంచెర్ల, శ్రీశైలం, మన నంద్యాల మూడు కాలేజీల ఆధ్వర్యంలో మనకి ఇక్కడ ఎగ్జామినేషన్ జరుగుతాయి. దాదాపుగా 18 పరీక్షా కేంద్రాల్లో ఈ ఎగ్జామినేషన్ కండక్ట్ చేయడం జరుగుతుంది. దాదాపుగా 5000కు పైగా విద్యార్థులు దీనికి హాజరవబోతున్నారు. మన కాలేజీలో 4173 మంది విద్యార్థులు, అభ్యర్థులు దరఖాస్తు పెట్టుకుని ఉన్నారు. వీటి కోసం ఆ రోజు ఎగ్జామినేషన్ కోసం కావాల్సిన ఏర్పాట్లన్నింటినీ కూడా సమన్వయపరచడానికి కలెక్టర్ గారిని, డిఆర్ఓ గారిని సంప్రదించడం జరిగింది. అంతరాయం లేకుండా విద్యుత్ సరఫరా, అలాగే ఆర్టీసీ బస్సుల్ని సక్రమంగా మనకు కావాల్సిన సదుపాయం కలిగించడము, అలాగే ఎండ వేడి తట్టుకోవడానికి ఓఆర్ఎస్లు, ఏదైనా అనుకోని పరిస్థితులు జరగకుండా ఉండడానికి మన హెల్త్ డిపార్ట్మెంట్ నుంచి తగిన సహాయ సహకారాలు, వీటన్నిటికీ ఆల్టర్నేట్ అరేంజ్మెంట్స్ అన్నీ జరిగినాయండి. వాటన్నిటికీ మనం 27వ తేదీన ఆయా డిపార్ట్మెంట్ నుంచి ఇక్కడ రిప్రజెంటేటివ్స్ వస్తారండి. దాదాపుగా ఈ ఎగ్జామినేషను 120 బిట్స్ తోటి 120 నిమిషాల పాటు జరుగుతుంది. అది 11 గంటల నుంచి, ఉదయం 11 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు జరుగుతుంది. దీనికి ముందుగానే ఒక గంట ముందుగానే ఈ పరీక్షా కేంద్రానికి చేరుకోవాలండి. ఎక్కడెక్కడి నుంచి చేరుకున్న పరీక్షా కేంద్రాల్లో కరెక్ట్గా అదే పరీక్షా కేంద్రాన్ని చేరుకోవాలా. ఒక 11 గంటల తర్వాత ఎవరిని అనుమతించరండి వాళ్ళని. ఎందుకంటే 11 ముందే వచ్చి దాని వివరాలు తెలుసుకుని దాన్ని ఫిల్ చేసి ముందుకు పోవాల్సి ఉంటుంది.
ఈ ఈ ఇక్కడ మనకి దీనికి తగినట్లుగా పిల్లల్ని తర్ఫీదు పొందడానికి ఒక కోచింగ్ సెంటర్ ఒకటి ఫ్రీగా అరేంజ్ చేశాము. ఆ కోచింగ్తో పాటు స్టడీ మెటీరియల్ కూడా మనం ఇవ్వడం జరిగిందండి. దాదాపు 500 మంది ఇక్కడికి చేరారు. వాళ్ళలో గ్రాండ్ టెస్ట్ అని ఒక నమూనా టెస్ట్ని నిన్న కండక్ట్ చేశాము. దాదాపు 391 మంది అటెండ్ అయ్యారండి దానిలో. ఇవి అన్ని వసతులు ఇక్కడ చేయడం జరిగింది. ప్రశాంతంగా సజావుగా మేము కండక్ట్ చేయగలమనే దీంతో ధీమాతో ముందుకు పోతామని అనుకుంటున్నామండి. దీనిలో హాల్ టికెట్స్ ఆల్రెడీ మనకి వెబ్సైట్లో ఉంచడం జరిగింది. appolycet.nic.in ఉంటుంది. దానిలో కనుక మనం తీసుకుని హాల్ టికెట్స్ డౌన్లోడ్ చేసుకుని ముందుగానే గంట ముందుగానే చేరుకోవాలి. ఏదైనా డౌన్లోడ్ చేయడంలో ఏదైనా గనక ఇబ్బందులు ఎదుర్కొన్నా లేదా ఇంకేదైనా ఏదైనా ఇబ్బందులు ఉన్నా దగ్గరలో ఉన్న హెల్ప్ లైన్ సెంటర్లో మన జిల్లాలో ఎక్కడికైనా వెళ్ళొచ్చు, లేదా ఇక్కడ మన నంద్యాలలో ఉన్న హెల్ప్ లైన్ సెంటర్ని కాంటాక్ట్ చేయొచ్చండి. ఇక్కడ మనకు సంప్రదించాల్సిన నెంబర్స్ కోఆర్డినేటర్ కానీ అసిస్టెంట్ కోఆర్డినేటర్ కానీ 99123771237723 లేదా 9912342021ని హెల్ప్ లైన్ సెంటర్లో మీరు తీసుకుని వాళ్ళకి కావాల్సిన సహాయ సహకారాలు పొందొచ్చండి.